హాయ్ అందరికీ. మనందరికీ తెలుసు కదా, దేవర ఈ నెల ఇరవై ఏడో తారీఖున భారీ ఎత్తున రిలీజ్ కావడం అయితే జరిగింది. ఈ సినిమా మీద భారీ అంచనాలు ఉన్నాయి. ఎందుకంటే ఎన్టీఆర్ సోలోగా దాదాపు ఆరు సంవత్సరాల తర్వాత వస్తుండే కాబట్టి ఫ్యాన్స్ కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు సినిమా హిట్ కావాలని చెప్పేసి. సినిమా ఆ స్థాయిలో కలెక్షన్లు కూడా రాబట్టింది. అయితే దేవర ఫస్ట్ డేకి సంబంధించిన కలెక్షన్ల వివరాలు అయితే పేపర్లో రావడం జరిగింది. వాటి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ మరియు ఏపీలో దేవర ఫస్ట్ డే కలెక్షన్ వచ్చేసి అరవై నుంచి డెబ్బై కోట్లు అయితే వసూలు చేయడం జరిగింది. అలాగే హిందీలో మాత్రం దేవర అంత ప్రభావం చూపలేకపోయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే హిందీ మార్కెట్ పెద్దదైనా కానీ అక్కడ ఓన్లీ ఏడు కోట్లు మాత్రమే వసూలు చేయడం జరిగింది. అయితే సినిమా టాక్ మారితే అక్కడ దేవర యొక్క స్థాయి మరి ఒక స్థాయి పెరిగి కలెక్షన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఓవర్సీస్లో కూడా దేవర చాలా భారీ ఎత్తున వసూళ్ళు అయితే రాబట్టడం జరిగింది. మొత్తంగా వరల్డ్ వైడ్ గ్రాస్ అన్ని చోట్ల దేవర ఫస్ట్ డే కలెక్షన్స్ వస్తే దాదాపు నూట నలభై కోట్లకు పైన వసూలు చేసిందని అయితే సమాచారం వస్తుంది. ఇది ఓన్లీ ఒక సీక్రెట్ సమా సమాచారం. ఇంకా దీని మీద మూత్రి మా మూవీ మేకర్స్ ఎవరైతే ఈ సినిమాకి సంబంధించిన ప్రొడ్యూసర్లు ఉన్నారో వాళ్ళు అధికారికంగా ప్రకటించాల్సి వస్తుంది. పేపర్లో మాత్రం ఇలా అంటే ఈ స్థాయిలో కలెక్షన్ రాబట్టి అని అయితే రాసుకో రావడం జరిగింది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. నిజంగా దేవర ఈ స్థాయిలో కలెక్షన్ రాబట్టిందా అనేది. అయితే చాలామంది ఏమంటారు, they Devara debate talk వచ్చినా కానీ ఒక్కసారి అయితే చాలామంది చూడొచ్చు అని చెప్పేసి అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.